Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన recipe plain rice, bagara rice, biryani, chapati దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే paneer masala curry అండి. పనీర్ కర్రీని నేను ఏ విధంగా చేసుకుంటానో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 to 3 tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. నేను పన్నీర్ అర కేజీ తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత ఒక ప్లేట్లోకి పన్నీర్ని తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 5 to 6 tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, అనాస పువ్వులు, బిర్యానీ ఆకు, లవంగాలను తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఇవన్నీ కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని యాడ్ చేసుకోవచ్చండి. జీడిపప్పు వేసిన తరువాత ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తరువాత 4 టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసిన తరువాత 5 నుంచి 6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ముప్పావు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మసాలాలు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. 3 నుంచి 4 నిమిషాల పాటు మగ్గించండి. సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత ఇంకొక 2 నుండి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. అంతా కూడా ఆ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తరువాత మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బ్లెండ్ చేసుకోండి. అదే ప్యాన్లోకి 5 to 6 tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత మనం బ్లెండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. 4 నుండి 5 నిమిషముల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అంతా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ తీసేసిన తరువాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసుకున్నాను. ఆ వాటరే ఇప్పుడు యాడ్ చేశానండి. వాటర్ వేసుకున్న తరువాత ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోవాలి. మూతని వేసుకొని 5 నిమిషాల పాటు మగ్గించండి. తరువాత మూతని తీసేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత ఇంకొక 2 నిమిషాలు మగ్గించండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను నెయ్యిని యాడ్ చేశానండి, మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు మూతని వేసుకొని మగ్గించుకోండి. ఆ తరువాత మూతని తీసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా paneer masala curry రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel.